హాయ్, నేను నమస్తే. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈ ఇది ఇష్యూ ఏంటంటే చాలా చాలా ఇంపార్టెంట్. మొన్న పాడేరులోని హాస్పిటల్లో నాలుగు సెల్ ఫోన్స్ పోయాయి. చాలా వైరల్ అయింది ఆ న్యూస్, టీవీ నైన్లో కూడా వచ్చింది. ఆ న్యూస్కి సంబంధించి అయితే టీవీ నైన్లో వేశారు, కానీ తర్వాత ఇష్యూ అనేది వాళ్ళు చేయలేదు. సో అందులో నలుగురు సెల్ ఫోన్స్ పోయాయి. అంటే దొంగలు వచ్చి పట్టుకెళ్ళిపోయారు, ముసుగులు వేసుకొని అందరూ వీడియోలో చూసినట్టు అయ్యింది. కానీ వాళ్ళు ఇద్దరు మా షాప్కి వచ్చారంటే మేము కంప్లైంట్ రైజ్ చేస్తాము. వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, వాళ్ళు కూడా తెలియదు ప్రాసెస్. పోలీస్ స్టేషన్కి వెళ్ళారట ఎస్పీ ఆఫీస్కి. ఎస్పీ ఆఫీస్ వాళ్ళు మీ సేవకి వెళ్ళి, మీ సేవ అన్న సిఎస్సి కన్నా వెళ్ళి ఆన్లైన్లో చలానా కట్టేసి చలానా తెచ్చినట్లయితే మేము కంప్లైంట్ తీసుకుంటామని వచ్చారు. చెప్పారట వాళ్ళకి. చెప్తే వాళ్ళు మొత్తం పాడేరంతా తిరిగారు, ఎక్కడ కూడా మీ సేవలు లేవు. ప్రజెంట్ అయితే లాస్ట్ గవర్నమెంట్లోనే మీ సేవలు అన్నీ బ్లాక్ అయిపోయి, సో ఈ గవర్నమెంట్లో ఇంకా శాంక్షన్ చేయలేదు. కానీ మాకు ఒక పాత లాగిన్స్ ద్వారా మేము ఈ వర్క్ అని మీ సేవ వర్క్లు కూడా చేస్తూ ఉన్నాము. కాబట్టి వాళ్ళు నలుగురికి సెల్ ఫోన్స్ పోతే ఇద్దరు కంప్లైంట్లు ఇచ్చారండి. ఆ కంప్లైంట్ మేమే రిజిస్ట్రేషన్ చేస్తాము. హాస్పిటల్లో ముందునే కదా మా షాప్, కాబట్టి అలా వచ్చారు. చాలా చాలా ఫీల్ అవుతున్నారు పోయి అని. సో మనకైతే సెల్ ఫోన్ కానీ డబ్బులు కానీ లేకపోతే బ్యాగులు కానీ ఏదైనా పోయినట్లయితే డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతే కంప్లైంట్ తీసుకోరు. సో మనం ఏం చేయాలని ప్రాసెస్ చెప్తాను. ఎగ్జాంపుల్, మీకు ఒక మొబైల్ ఫోన్ పోయింది, ఒక ల్యాప్టాప్ పోయింది, లేదా కంప్యూటర్ పోయింది. సో పోయినట్లయితే ఏం చేయాలి? So first of all mobile గురించి అయితే మాట్లాడదాం. మొబైల్ పోయినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏ మొబైల్ కన్నా ఐఎంఈ నెంబర్స్ ఉంటాయి. ఐఎంఈ నెంబర్స్ మీరు ఉన్నట్లు చూసుకోండి. సో మొబైల్ పోయిన తర్వాత మా షాప్కి రావాలి. వచ్చిన తర్వాత మాకేంటంటే ఒక పిటిషన్ అనేది పిటిషన్ అనేది మీరు రాయాలి. పలానా నా మొబైల్ పోయింది, ఇదిగోండి ఐఎంఈ నెంబర్సు, సో ఎందుకు పోయిందో, ఎక్కడ పోయిందో, ఎప్పుడు పోయిందో అన్న ఇష్యూ అనేది ఆ లెటర్లో ఉంటుంది. మీరు రాస్తే లెటర్లో రాసి మేము ఒక అప్లికేషన్ ఇస్తాం. మీ సేవ లాస్ట్ ఆర్టికల్ అప్లికేషన్ ఒకటి ఉంటుంది. అప్లికేషన్ అనేది ఫిల్ చేయాలి. ఫిల్ దగ్గరుండి మేము చేపిస్తాము. చేయించిన తర్వాత మీ ఆధార్ కార్డు ఉండాలి, మీ సిగ్నేచర్ ఉండాలి, మీ ఫోటో ఉండాలి, ఎవరైతే అప్లై చేస్తున్నారో. సో అవి వచ్చినట్లయితే ఒక చలానా ఉంటుంది, మీ సేవ చలానా అనేది. సో మీరు డైరెక్ట్గా వచ్చినట్లయితే చెప్తాను అది. సో చలానా కట్టిన తర్వాత ఏవైతే ఈ అప్లికేషన్ ఫాము, ఆధార్ కార్డు, తర్వాత మనకి మన సిగ్నేచర్తో ఒక అప్లికేషన్ జనరేట్ అవుతుంది. మేము ఇచ్చిన చలానా పట్టుకొని మీరు ఎస్పీ ఆఫీస్కో లేకపోతే ఎక్కడైతే మనం పెట్టాలనుకున్నాం కంప్లైంట్, ఆ ఆఫీసు మనం పోలీస్ స్టేషన్ మేము పెడతాము. అక్కడికి వెళ్ళి మీరు సబ్మిట్ చేసినట్లయితే మీ కంప్లైంట్ని వాళ్ళు తీసుకుంటారు.
ఎఫ్ఐఆర్ అనేది ఫైల్ చేస్తారు. కానీ ఇందులో ఏంటంటే చెప్పుకోదగ్గది ఏంటంటే ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు రైట్, మన మొబైల్ బ్యాక్ రా వస్తాయా లేదా, what is the guarantee అనేది. గ్యారంటీ ఉండాలంటే మనకు ఐఎంఈ నెంబర్స్ ఉండాలి. సో ఐఎంఈ నెంబర్స్ ఉంటే ఏంటంటే వాడు సెల్లో స్విచ్, ఇప్పుడు సెల్లో అనేది దాచి ఎవరైనా దొంగలించారు అనుకోండి, అది so twenty four hours switch ఆఫ్లో పెడతాడు, ఒక ఫైవ్ డేస్ పెడతాడు, సిక్స్ డేస్ పెడతాడు, ఒక వన్ మంత్ పెడతాడు, లేకపోతే వన్ ఇయర్ పెడతాడు. వన్ ఇయర్ తర్వాత అయినా వాడు ఆన్ చేస్తాడు కదా వేరే సిమ్ పెట్టుకొని. సో ఐఎంఈ నెంబర్స్ ఉంటే సిమ్ అదే సెల్లోని ఏ సిమ్ ఏ సిమ్ కార్డ్ వేసినా సరే మనకేంటంటే ఫైండ్ అవుట్ చేయగలరు, ట్రాక్ చేయగలరు పోలీస్ వాళ్ళు. కాబట్టి ఏంటంటే మనం మెయిన్ ఏంటంటే ప్రతి సెల్ ఫోన్ కొత్తది కొంటే బాక్స్ పడేయడం కాదు, పడేయకుండా బాక్స్ కూడా జాగ్రత్తగా ఉంచుకున్నట్లయితే బాక్స్ మీద ఐఎంఈ నెంబర్స్ ఉంటాయి. ఆ ఐఎంఈ ఐఎంఈ నెంబర్స్ తోటి పోలీస్ వారు కంప్లైంట్ మనం ఇచ్చినట్లయితే వాళ్ళు ఏంటంటే మన మొబైల్ ఫోన్ అనేది ట్రాక్ చేయడానికి చాలా బాగుంటుంది. డబ్బులు పోయినా అదే కంప్లైంట్, ఏదైనా అదే అదే ప్రాసెస్ అనేది కంటిన్యూ అవుతుంది. సో కొత్తగా మా సిఎస్సిలో కూడా ఎవరైనా కిడ్నాప్ అయినట్లయితే అది అది కూడా కంప్లైంట్ రైజ్ చేయడానికి మనకి ఇచ్చారు. సో ఆప్షన్ ఇచ్చారు కాబట్టి ఏదైనా సరే మొబైల్ గురించి ఆలోచిద్దాం. మొబైల్ పోయినట్లయితే బాధపడకండి. సో బాధపడకండి అని మా సిఎస్సి సెంటర్కి వచ్చినట్లయితే, ఎందుకంటే మీ సేవలు లేవు కాబట్టి. సో మేము ఏదోలాగా మా పాత లాగిన్స్ ఉన్నాయి కంప్లీట్ రైజ్ చేసి మీకు ఇస్తాము. నెక్స్ట్ ఏం చేయాలో కూడా మీకు గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఫాలోఅప్ అయినట్లయితే సో ఈజీగా మీరు మనం మొబైల్ పోయినా ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఈ కాలంలో మొబైల్స్ అనేవి కంప్యూటర్ల కంటే అది ల్యాప్టాప్లతో సమానంగా రేట్ అయిపోయాయి. ఒక ల్యాప్టాప్ ఒక ఇప్పుడు ఐఫోన్ అనుకోండి లక్ష యాభై వేలు రెండు లక్షలు ఉంటుంది. అందు దాంతో ఒక ఐదు ఆరు కంప్యూటర్లు మనం కొనేయచ్చు. ఒక ల్యాప్టాప్ డెబ్బై వేలు ఉంటుంది. సో ఒక మొబైల్ ఫోను లక్ష యాభై వేలు అయిపోతుంది. మినిమం మొబైల్ ఫోన్ ఒక వెయ్యి రూపాయలకి అయితే ఒక పదివేలు అయితే మరి రావట్లేదు. సో వెరీ కాస్ట్లీ అయిపోయింది మొబైల్ ఫోను. మొబైల్ ఫోన్ కొనడమే కాకుండా దాన్ని కాపాడడం కూడా చాలా కష్టమైపోతుంది. ఏదో సినిమాలో అయినట్టు నట్టు అంటే తెచ్చుకోవడానికి ఉన్నదాన్ని కాపాడడానికి కూడా జాగ్రత్తగా పడాల్సి వస్తుంది. ఏ ఏ ఏ బొక్కలోంచి ఎవరు తీసేస్తాడో కూడా ఎవరికి తెలియట్లేదు. చాలా దరిద్రంగా తయారైపోయింది. ఎక్కడ పడితే అక్కడ దొంగలు తయారైపోయారు. కాబట్టి ఏంటంటే ఈ యొక్క it's very very valuable information. ఈ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్నట్లయితే, మీకు అర్థమైనట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ని పది మంది షేర్ చేస్తే వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలిస్తే వాళ్ళు కూడా ఈ సెల్ ఫోన్ ఖర్చు పోయినట్లయితే వాళ్ళు కూడా కంప్లీట్ రైట్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. సో పది మందికి మనం హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ ఇష్యూస్ అనేవి కొంతమంది తెలిసండి, కొంతమంది తెలియదు. సో తెలిస్తేట్లయితే మీరు తెలిస్తే హ్యాపీ, తెలియనట్లయితే ఎవరికైతే ఇన్ఫర్మేషన్ తెలియదో వాళ్ళకి ఈ వీడియో అనేది షేర్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి. ఎందుకంటే మేము ఏదైనా నోటిఫికేషన్స్ వచ్చినా సరే మీకు ఫార్వర్డ్ చేయడానికి అవసరం లేదు. ఆటోమేటిక్గా మీ సబ్స్క్రైబ్ ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకి వచ్చేస్తుంది నోటిఫికేషన్స్గా మా వీడియోస్. మేము అనేది జాబ్ నోటిఫికేషన్స్ పెడతాం, యాజ్ వెల్ యాజ్ ఇలాంటి చాలా ఇంపార్టెంట్ ఇష్యూస్ కూడా పెడతాం. As well as central government, state government schemes గురించి కూడా చెప్పడమే కాకుండా మా ద్వారా అయినట్లయితే ఆ వీడియోస్ కూడా పెట్టి యాజ్ వెల్ యాజ్ మేమే అప్లై చేయడం కూడా జరుగుతుంది. సో ఏంటంటే ఇది ఒక సీరియస్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియో అండి. సో మీరు ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది కాబట్టి సో ఈ ఈ ఫాలోఅప్ అవ్వండి. సో thanks for watching. నమస్తే.